Raj Tarun ఇష్యూలో కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజ్ తరుణ్పై ఆరోపణలు చేసిన లావణ్యపై మాల్వీ మల్హోత్రా కేసు నమోదుకు సిద్ధమైంది. కాసేపట్లో గచ్చిబౌలి పిఎస్కు మాల్వీ వెళ్లి ఫిర్యాదు చేస్తారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ని మా రిపోర్టర్ రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ఈ ఫిర్యాదుకి సంబంధించిన అప్డేట్ ఏంటి?
తిరగబడరా స్వామి హీరోయిన్ మాల్వీ మల్హోత్రా మరి కాసేపట్లో సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతిని కలవబోతున్నారు. గత రెండు రోజుల నుంచి కూడా తనపై చేస్తున్నటువంటి ఆరోపణల పైన లావణ్య నిరాధారమైనటువంటి అసత్యాలు కూడా పలుకుతున్నారు. ఆమె దగ్గర ఏమీ ఎవిడెన్స్ లేకపోయినా కూడా నాకు రాజ్ తరుణ్ కి ఎఫ్ఐఆర్ ఉందంటూ కూడా మేమిద్దరము కలిసే ఉన్నామంటూ కూడా ఆమె క్రియేట్ చేస్తుంది. అవన్నీ కూడా ఆ అబద్ధాలు. ఇప్పటి వరకు సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఒక్కరోజు కూడా నేను రాజ్ తరుణ్ ని కలవలేదు, ఎప్పుడు అతనితో ఫోన్ లో మాట్లాడలేదు. ఈ మధ్య కాలంలో సినిమా ప్రమోషన్స్ కోసం నేను హైదరాబాద్ కి రావాలనుకున్న సమయంలో ఈ రకంగా నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు లావణ్య ఎందుకు నాకు పైన ఇలా కక్ష కట్టిందో నాకు అర్థం కావట్లేదు. కావాలనే నాకు ఫోన్లు చేసి బెదిరించడము, నాకు రాజ్ తరుణ్ కి సంబంధాలు ఉన్నాయంటూ కూడా ఆమె క్రియేట్ చేస్తూ చెప్తున్నారంటూ కూడా ఆమె ఇవాళ సైబరాబాద్ కమిషనర్ ని కలిసిన తర్వాత ఆమె ఫిర్యాదు చేయబోతున్నారు. ఫిర్యాదు చేసిన తర్వాత ఆమె పూర్తిగా, ఎందుకంటే ఈ మంత్ లోనే ఆమె సినిమా కూడా రిలీజ్ కాబోతుంది, ప్రమోషన్ యాక్టివిటీస్ కూడా ఫుల్ స్వింగ్ లో ఉండబోతున్నాయి. సో ఈ తరుణంలో హీరో గురించి, హీరోయిన్ గురించి ఆ మొత్తం ఈ రకంగా ఆరోపణలు రావడం పట్ల కూడా ఆమె కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారని కూడా చెప్తుంది. దాని తగ్గట్టుగానే ఇవాళ ఆ ఫిర్యాదు చేసి వాళ్ళని పైన చర్యలు తీసుకోమని కోరుతానని కూడా ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గత ఆరు నెలల్లో ఒక్కసారి కూడా నేను ఫోన్ చేసి మాట్లాడినటువంటి దాఖలాలు కూడా లేవనేసి కూడా చెప్తున్నారు. అసలు రాజ్ తరుణ్ తో నాకు కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, అతను నాకు ఒక కో యాక్టర్ గా మాత్రమే తెలుసు, కానీ మా ఇద్దరి మధ్య ఎటువంటి సాన్నిహిత సంబంధాలు లేవు అనేది కూడా మాల్వీ మల్హోత్రా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే మా లావణ్య మాత్రం చాలా క్లియర్ కట్ గా చెప్తుంది, మాల్వీ మల్హోత్రా ఎప్పటి నుంచి సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరు కూడా రిలేషన్షిప్ లో ఉన్నారు. అనేక మార్లు కూడా బాంబేకి రాజ్ తరుణ్ కూడా వెళ్ళాడు. తర్వాత తను కూడా హైదరాబాద్ కు వచ్చింది, ఇదే ఫ్లాట్ కి వచ్చి వాళ్ళిద్దరూ వచ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయనేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. మాల్వీ మల్హోత్రా ఎంటర్ అయిన తర్వాత రాజ్ తరుణ్ కి నాకు రిలేషన్షిప్ బ్రేక్ అయింది, కొట్లాట్లు కూడా స్టార్ట్ అయినాయి, అప్పటి నుంచి నాకు దూరంగా రాజ్ తరుణ్ వెళ్తున్నాడు అనేసి కూడా ఆమె నిన్న కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. సో ఇవాళ ఇటు మస్తానికి సంబంధించినటువంటి రిలేషన్షిప్ గురించి కానీ, లేకపోతే రాజ్ తరుణ్ పై చేసినటువంటి ఆరోపణల గురించి కూడా ఖచ్చితంగా మీడియా ముందుకు వస్తారని చెప్పినటువంటి లావణ్య ఇప్పటి వరకు కనీసం పోలీసులకు కూడా అందుబాటులో లేనటువంటి నేపథ్యం కనపడుతుంది. కేవలం నోటీసులు తీసుకున్నారు, ఆమె దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా సబ్మిట్ చేయమనేసి కూడా పోలీసులు అడిగినప్పటికీ కానీ ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. సో ఇది ఈ ఎపిసోడ్ ఒక ఇలా జరుగుతున్నప్పుడు నేపథ్యంలో సడన్ గా మాల్వీ మల్హోత్రా ఈ యొక్క సీన్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు ఏకంగా ఆమె లావణ్య పైన కేసు పెడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you Rana.